రైతులందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి అలుగుమీరిపాడు అనే గ్రామం, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఈరోజు వచ్చేసి 27 అక్టోబర్ 2025 అండి. ఇది వచ్చేసి కావేరీ సీడ్స్ వారి బంపర్ అనే పత్తి రకం అండి. ఇప్పటికి వచ్చేసి 99 రోజులండి వాటికి పంట కాలం ఇది. ఈ విత్తనం వేసి ఇప్పటికి 99 రోజులండి. చూడండి, 99 రోజులకు కూడా ఎంత ఎర్లీ వెరైటీ చూడండి. కింద నుంచి మొదల నుంచి కాసింది. ఎక్కడ కూడా నీకు కాయ డ్యామేజ్ కాలేదు. కాయ సైజు బాగుంది, బాగా చిక్కటి కాపు, దగ్గర దగ్గర గెనుపులండి. ఒక కొమ్మకు వచ్చేసి 4 నుంచి 5 కాయలు ఉన్నాయి. ఎక్కడ కూడా డ్యామేజ్ కాలేదు. ఇంత హెవీ రైన్స్ ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉన్నా కానీ వర్షాల్లో కూడా ఈ వెరైటీ అయితే ఇంతవరకు ఒక వెరైటీ ఒక కాయ కూడా డ్యామేజ్ కాలేదు. కావేరీ వాళ్ళది బంపర్ అనే వెరైటీ అండి. చెట్టుకి యావరేజ్న 60 నుంచి 70 కాయలు ఉన్నాయి 90 రోజులకి, 99 రోజులకే. 70-75 కాయలు దాకా ఉన్నాయి చెట్టుకి. బాగా దగ్గర దగ్గర కాపు. ఈ సైజులో దగ్గర కాపు అనేది రావటం, అది కాక ఆకుకి నూగు ఎక్కువ ఉండటం వల్ల సకింగ్ పెస్ట్, తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఆశించడం తక్కువగా ఉంటుంది. మిగతా రకాలకి ఈ రకాలకి స్ప్రేయింగ్లు ఒకటి రెండు స్ప్రేయింగ్ తేడా వస్తుందండి రైతుకి. బరస్టింగ్ కూడా బాగుంటుంది. ఈ వెరైటీ గురించి మన కావేరి ఆర్ఎం గారండి శశిభూషణ్ రావు గారు మాట్లాడతారు.
మనకి నమస్తే అండి అందరికీ. ఈరోజు కావేరిలో కొత్తగా నూతనంగా వచ్చిన హైబ్రిడ్ అండి ఇది కావేరి బంపర్. ఇది KCH 172 number అండి. దీనిలో ఉండే ముఖ్య లక్షణాలు ఏంటంటే కాయ సైజ్ అనేది కొంచెం లావుగా ఉంటుంది. లావుగా ఉన్నప్పటికి కూడా కిందన ఏ సైజ్ అయితే ఉన్నదో పై వరకు కూడా అదే సైజు రావడం జరుగుతుంది. ప్లస్ ఇందులో ఏంటంటే 5 పచ్చిల కాయలు ఎక్కువ శాతం ఉండడం వల్ల కూడా మనకి రైతుకి దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ఇందులో నూగు అనేది ఆకుపైన నూగు శాతం ఉన్నందువల్ల కూడా రసం పీల్చి పురుగుల్ని వాటిని సమర్థవంతంగా తట్టుకొని రైతుకి కొన్ని స్ప్రేయింగ్స్ కూడా తక్కువ అవుతాయి. కాబట్టి రైతుకి ఆ విధంగా కూడా పెట్టుబడి తక్కువ అవుతుంది. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా గమనించగలరు. ఇది 100 రోజులు, నేటికి 100 రోజుల కాల పరిమితిలో మనకి 75 కాయల వరకు ఉండడం జరిగింది. అలాగే చేను కూడా గ్రీనిష్ ఉన్నది. ఇంకా పై కాపు కూడా రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా చూడవలసిన విత్తనము, వేయవలసిన విత్తనం అండి. చూసుకోవచ్చు అందరూ కూడా. ఇది ఈ విలేజ్లో మనము చూడడం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులు అందరూ కూడా గమనించగలరు.